Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమ అభివృద్ధి లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ పునరంకితం అవ్వాలి. Joint collector S Chinnaramudu. Swarnandhra Pradesh రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలను సమర్థవంతంగా చేపట్టడం కోసం సంతోషమైన ఆరోగ్యవంతమైన రాష్ట్రమే లక్ష్యంగా మనమందరం పునరంకితం అవుదామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం Rajamahendravaram లోని స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో జరిగిన Swarnandhra vision twenty forty seven ప్రత్యక్ష ప్రసారంను జిల్లా అధికారులతో కలిసి జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు వీక్షించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ Swarnandhra twenty forty seven vision లాంఛనంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి కార్యక్రమం విజయవాడలో నిర్వహించడం జరిగిందన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యం రాష్ట్ర స్థాయిలో దిశానిర్దేశం చేయడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగా పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నైపుణ్యం మరియు మానవ వనరుల అభివృద్ధి, ఇంటింటికి నీటి భద్రత, రైతు వ్యవసాయ సాంకేతికత, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, శక్తి మరియు ఇంధనాల వ్యయ నియంత్రణ, అన్ని రంగాలలో పరిపూర్ణ ఉత్పాదన, సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర సాధన, అన్ని దశలలో సమగ్ర సాంకేతికత అభివృద్ధిలో మనమందరం పునరంకితం అవుదామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు R Krishna Naik, Rani Sushmita, K R C S D C D S Bhaskar Reddy, ఇతర జిల్లా అధికారులు, స్వయం సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కరుణ చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ పోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగు మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు పతి భక్తి తిమ్మరు సుధీయు మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా నీ.
కూర్చోడు దీపాలను వెలిగిస్తాడు. సోమర సూతలు కావద్దంటారు, బానిస బతుకులు బ్రతకద్దంటారు. అనుకున్నది సాధిస్తారే, స్వర్గాన్ని సృష్టించారా?
కారిడార్లో అలాగే పత్రికా విలేకరులు ఎవరైనా ఉన్నా సరే ముందర టూ రోస్ కూడా వేకెంట్ గా ఉన్నాయండి. ఓన్లీ ప్రెస్ రిజర్వ్ చేసి ఉంచాం.
కూర్చోడు దీపాలను వెలిగిస్తాడు. సోమర సూతని కామందండ బానిస బతుకులు బ్రతకద్దండరు. బానిస బతుకులు బ్రతకద్దంటారు, బ్రతకద్దంటారు. అనుకున్నది సాధిస్తారే, స్వర్గాన్ని సృష్టించారా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ఒక విప్లవాత్మకమైన మార్పు దిశగా ప్రయాణం ప్రారంభించింది. ఆ విజన్ డాక్యుమెంట్ ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనమందరం వీక్షిస్తున్నాము. ఒక సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం ఈ మహాప్రస్థానంలో పాల్గొనడం నిజంగా గర్వకారణం. మన సమిష్టి లక్ష్యం మన రాష్ట్రాన్ని సంపదతో, ఆరోగ్యంతో మరియు ఆనందంతో నిండిన అత్యాధునిక స్వర్గధామంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేసినటువంటి Swarnandhra at twenty forty seven, the official document. Ladies and gentlemen, గట్టిగా మన చప్పట్లతోటి మన అభినందనలు తెలియచేద్దాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు Swarnandhra at twenty forty seven vision document లో స్వహస్తాలతో తన సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని మనం వీక్షిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ మన కోసం, మన ప్రగతి కోసం చేస్తున్నటువంటి ఈ విజన్ మనందరం నిజంగా అదృష్టవంతులుగా భావించాలి. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు మరియు శుభాశీస్సులు అందిద్దాం. ఈ మహత్తరమైన ఘట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే ఇతర మంత్రులు కూడా తమ సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని చూస్తున్నాం.
Thank you and hearty congratulations to our visionary Chief Minister Shri Nara Chandrababu Naidu గారికి.
సంతోషకరమైన రాష్ట్రంగా తీర్చిదిద్ద సంకల్పిస్తున్నాను. రెండు వేల నలభై ఏడు దిశగా పరివర్తనాత్మక ప్రయాణాన్ని ప్రారంభిస్తాం. మన రాష్ట్రం శ్రేయస్సు గుర్తింపును పొందుతుంది. ఐకమత్యంతో దృఢ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పూర్తిగా పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి సంబంధిత ప్రపంచ స్థాయి విద్య, అత్యాధునిక నైపుణ్యాలతో ప్రపంచ వేదికపై రాణించడానికి వీలు కల్పించడం, ఆధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడంలో రైతులకు మద్దతు ఇవ్వడం, వ్యవసాయాన్ని లాభదాయకమైన మరియు స్థిరమైన వృత్తిగా మార్చడంలో సహాయపడడం.